హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి అందులోని పల్లీలు వేపుకొని అందులో కొద్ది ధనియాలు, కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నానండి. కళాయిలోని ఈ వంకాయలు అయితే నాలుగు పీసులుగా కట్ చేసుకున్నాం కదండి, అవి అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఏవైతే పల్లీలు వేపుకున్నామో అయితే పొడి చేసుకొని అందులోనే రెండు టమాటీలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, అల్లము ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని మనం అయితే మిక్సీ పట్టుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, అంత ఉప్పు, చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. మళ్ళీ మిక్సీ పట్టుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మనం మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. కళాయిలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని అందులో అయితే వేసుకోవాలి. మనం ఏవైతే ఆయిల్లో వేపుకున్న వంకాయలకి కొద్దిగా పేస్ట్ని అయితే మనం అందులోకి పెట్టుకోవాలండి. ఆయిల్లోని ఫస్ట్ ఇక్కడ మేము ముక్కలు వేసాము, అలా కాకుండా ఫస్ట్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ బాగా వేగాక ఈ వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. కారం, ఉప్పు ఇవే వేసుకున్నాం కదా, అందులోని కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ప్లేట్ అయితే పెట్టేయాలండి. ఇది ఉడికాక అందులోని సాల్ట్ ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. కొద్ది గ్రేవీగా ఉన్నప్పుడే మనం చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.